అందరికీ నా నమస్కారములు. నా పేరు ఎల్ లీనారెడ్డి.
గట్టిగా.
నేను ఆరో తరగతి ఏ సెక్షన్లో చదువుతున్నాను. ఈరోజు తెలుగు భాష గొప్పతనం గురించి మాచే చెప్పగలరు కొన్ని మాటలు విని మా అందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసి సభను అలంకరించిన పెద్దలకు నా నమస్కారములు. ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్య నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఇప్పుడు నేను మీ ముందు నిలబడి నాకు తెలిసిన తెలుగు భాష గొప్పతనాన్ని మా కొన్ని మాటలు మాట్లాడబోతున్నాను. తెలుగు భాష మన ఆంధ్రులకు మాతృభాష. ఏ ప్రాంతం వారికి ఆ ప్రాంతంలో మాట్లాడే భాష మాతృభాష అయితే మనకు మాతృభాష తెలుగు అవుతుంది. మనమందరం మాతృమూర్తి అంటే తల్లికి ఎంతటి గౌరవం ఇస్తామో అలాగే మన మాతృభాష అయిన తెలుగు భాషకు అంతటి గౌరవం ఇవ్వాలని పెద్దలు అంటారు. ఎవరి అమ్మ వారికి ఎలా గొప్పదో అలాగే ఎవరి భాష వారికి అలా గొప్పది. ఏదైనా ఒక విషయం మన మాతృభాష అయిన తెలుగులో అర్థమయ్యేటట్లుగా వేరొక భాషలో అంత సులభంగా అర్థం కాదు. తెలుగు భాష గొప్పతనం గురించి కవులు, రచయితలు పుస్తక రూపంలో మనకు ఏనాడో తెలియజెప్పారు. మనమందరం తెలుగు భాషను మన అమ్మ దగ్గర నుండి నేర్చుకుంటాం. మనము పుట్టినప్పటి నుండి మనమందరం అమ్మ వారి తెలుగు వినటం, మాట్లాడటం మొదలవుతుంది. అందుకే తెలుగు భాష మనకు మాతృభాష. తెలుగు అనగానే తెలుగా అని చులకనగా చూస్తాం, తక్కువ అంచనా వేస్తాం. కానీ మన భాష గొప్పతనాన్ని అన్య భాషల వారు గుర్తించినంత బాగా మనం గుర్తించటం లేదు. దేశ భాషలెల్లా తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణ దేవరాయల మాతృభాష తెలుగు కాదా? అష్టదిగ్గజాలను పోషించి తెలుగు సాహిత్యానికి పట్టం కట్టారు. ఆంధ్రభోజుడనే బిరుదు పొందారు. నిత్యం మన నాలుక మీద వేమన పద్యాలను అచ్చుప్రతులు తయారు చేయించి భవిష్యత్ తరాలకు అందుబాటులో ఉండేలా చేసిన సిపి బ్రౌన్ ఆంగ్లేయుడు. మన జన జీవన స్రవంతిలో కలిసిపోయి మంచికి చెడుకు వెటకారంగా, వ్యంగ్యంగా మన నోటి నుండి వెలువడే సామెతలన్నిటినీ ఆంధ్రలోక్తి చంద్రిక పేరిట గ్రంథస్థం చేసిన ఎం డబ్ల్యూ కార్ ఒక ఆంగ్లేయుడు. ఇతరులకు మన దేశ గొప్పతనాన్ని అర్థమవుతుంది, మనకే అర్థం కావట్లేదు తెలుగంటే గొప్ప వెలుగని. దా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.
నా పేరు ఎస్ సంజయ్. నేను ఆరవ తరగతి ఏ సెక్షన్లో చదువుతున్నాను. ఈరోజు తెలుగు తెలుగు భాష గొప్పతనం గురించి మాచే చెప్పబడు కొన్ని మాటలు విని మా అందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసి సభను అలంకరించిన పెద్దలకు నా నమస్కారములు. ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థి విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఇప్పుడు నేను మీ ముందు నిలిచి నాకు తెలిసిన తెలుగు భాష గొప్పతనం గురించి కొన్ని మాటలు మాట్లాడబోతున్నాను. మాతృభాష మాతృ మాతృభాష తల్లితో సమానం. తల్లికి ఎంత గౌరవం ఇస్తామో మన మాతృభాష కూడా అంతే గౌరవించాలి. అది తెలుగు కావచ్చు, ఆంగ్లం కావచ్చు, హిందీ కావచ్చు. మనం తెలుగును తక్కువ అని అనుకోకూడదు. తెలుగు భాషకి చాలా చరిత్ర ఉంది. తెలుగు భాష సంస్కృతం నుండి ఆవిర్భవించింది. అందులో ఎందరో రచయితలు, కవులు, గ్రంథకర్తలు చాలా చాలా రచనలు చేశారు. పరభాషలను గౌరవించడమే తెలుగు భాష, తెలుగువారి గొప్పతనం. తెలుగు భాష తెలుగు.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, సభ వేదిక మీద ఆసీనులైన పెద్దలకు నా పాదాభివందనాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. నా పేరు వి షమీరా బాను. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తెలుగు భాష గొప్పతనం గురించి వివరిస్తున్నాను. తెలుగు భాష భారతదేశంలో ఎక్కువగా మాట్లాడే ద్రవిడ భాష. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల రాజభాష. త్రిలింగ పదం నుండి మొదలయ్యి తెలుగు వరకు వెలువడింది. తేనె వంటిది కనుక తెనుగు అనాలని అంటారు. తేనె తేనంటే దక్షిణ దక్షిణ దిక్కుకు చెందిన భాష తెనుగు. అదే తెలుగుగా మారిందని చెబుతారు.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థులకు నమస్కారములు. నా పేరు టి యాషిక రాయల్. నేను ఏడవ తరగతి ఏ సెక్షన్లో చదువుతున్నాను. ఈరోజు మనమందరం అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాము. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. మన ఆంధ్రులకు మాతృభాష తెలుగు. తెలుగు భాష ప్రాముఖ్యత. భాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మన తల్లిని ఎంతగా గౌరవిస్తామో మన భాషని కూడా అంతే గౌరవించాలి. తెలుగు అనేది ద్రావిడ భాషల కుటుంబానికి చెందిన భాష. తెలుగు ఎక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణలో మాట్లాడుతారు. ప్రపంచవ్యాప్తంగా మాతృభాషగా మాట్లాడే భాషలలో తెలుగు పదైదవ స్థానంలో ఉంది. జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఎనభై రెండు లక్షల మంది తెలుగు మాట్లాడుతున్నారు. అయితే.
చెప్పేసి చెప్పు.